Sir, ఆంధ్రప్రదేశ్కి డిప్యూటీ సీఎం అని అంటే ఒక బ్రాండ్ అయిపోయారు.
అవును
ఎందుకనంటే గతంలో ఎంతో మంది డిప్యూటీ సీఎంలు ఉన్నారు, అసలు ఎవరుంటే కూడా తెలియదు. కానీ ఈరోజు పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి డిప్యూటీ సీఎం అయిన తర్వాత రాష్ట్రాన్ని ఏలుతున్నారు అనిపిస్తుందా?
అవునండి, డెఫినెట్గా డెఫినెట్గా ఎందుకంటే ఇది వరకు డిప్యూటీ సీఎం అంటే పెద్ద పెద్ద కేర్ ఉండేది కాదు. పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం అయిన తర్వాత ఈవెన్ ఇంచుమించు సీఎంతో సమానంగా ఈయన కూడా పనులు చేస్తున్నారు. చాలా హ్యాపీగా ఉంది.
సార్, ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు ఎన్నికల ముందు రాష్ట్రంలోనే కానీ కొన్ని కొన్ని జిల్లాల్లో, నియోజకవర్గాల్లో చాలా సమస్యలు ఉన్నాయి అని చెప్పి చెప్పారు. ఇప్పుడు ఆయన పని విధానం ఎలా అనిపిస్తుంది? ఆయన చెప్పిన సమస్యలు చాలా వరకు కూడా గుర్తించగలిగి చేస్తున్నారంటారా?
చేస్తున్నారండి, అన్ని కూడా ఒకటి ఒకటి ఒకటిగా సైబల్ టెన్నిస్ గా అవుతున్నాయి. ఇప్పుడు వంద పడకల హాస్పిటల్ ఒకటి శంకుస్థాపన చేస్తున్నారు. అలాగే కొన్ని కొన్ని విలేజెస్ లో రోడ్లు అవి కూడా ఆల్మోస్ట్ కంప్లీట్ అయినట్టు కనిపిస్తున్నాయి. అలానే ఈ ఒక్క ఈ ఒక్క నియోజకవర్గం కాకుండా మొత్తం ఓవరాల్ గా ఆంధ్రప్రదేశ్ అంతా కూడా విలేజెస్ లో రోడ్లన్నీ కూడా మాక్సిమం నైన్టీ పర్సెంట్ కంప్లీట్ అయిపోయినాయి.
సార్, ఇప్పుడు ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు గ్రామాల మీద బాగా ఫోకస్ చేశారు.
అవును,
గ్రామాలు ముఖ్యంగా మంచినీటి సదుపాయాలు, రోడ్లు, డ్రైనేజీలు, వీటిని అభివృద్ధి చేస్తే ఆటోమేటిక్గా దేశం అంతా అభివృద్ధి చెందుద్ది అనే మైండ్ సెట్ లో ఉన్నారు. అంటే మెయిన్ కాన్సెప్ట్ దాని మీద ఎందుకు పెట్టారంటారు ఒక రకంగా అంటే?
అంతే కదండి. అభివృద్ధి రావాలంటే ముందు పల్లెల నుంచే రావాలి, గ్రామాల నుంచే రావాలి. గ్రామాలు బాగుంటే పట్టణాలు బాగుంటే తదుపరి రాష్ట్రం కూడా బాగుంటుంది. సంపద అంతా అక్కడి నుంచే వస్తుంది.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి విధి విధానాల్లో ప్రత్యేకించి కూడా కొన్ని సందర్భాల్లో ఏదైనా అభివృద్ధి పని జరగకపోతే ప్రభుత్వం నుంచి నిధులు రావడం లేట్ అయితే సొంత జోబుల డబ్బులు పెట్టడం జరుగుతుంది సార్.
అవునండి,
ఎలా అనిపిస్తుంది ఆయన సొంత జేబుల డబ్బులు కూడా ఒక అధికారికమైన పదవిలో ఉండి ఆయన అనుకుంటే ఏదైనా చేయగలిగిన పొజిషన్లో ఉండి కూడా?
ఒక రక ఒక రకంగా సంతోషంగా ఉందండి, ఒక రకంగా బాధగా కూడా ఉంది. ఎందుకంటే అతను దేవుడి డబ్బులు అన్ని ఎలా ఖర్చు పెట్టేస్తే రేపు పొద్దున అతను కూడా ఉండాలి కదా. ప్రభుత్వం నుంచి ఒత్తిడి తెచ్చి ఆ డబ్బులు ప్రభుత్వం నుంచే ఖర్చు పెట్టాలని చెప్పి మేము అనుకుంటాం.
సార్, పవన్ కళ్యాణ్ గారు ముఖ్యంగా గిరిజన ప్రాంత ప్రజల కోసం కొండ ప్రాంతాల్లోకి వెళ్ళారండి, అంటే నక్సలైట్లు తిరిగే ప్రాంతానికి వెళ్ళారండి.
అవును,
ఆయన ధైర్యత్వాన్ని ఎలా మెచ్చుకోవాలంటే అక్కడ వరకు ఇప్పుడు వరకు ఏ నాయకుడు అలా కనీసం ఎమ్మెల్యే కాదు కదా, వార్డు మెంబర్లు, కార్పొరేటర్లు, మేయర్లు కూడా వెళ్తలేదు. అలాంటిది డిప్యూటీ సీఎం హోదాలో ఉండి ఆయన అక్కడికి వెళ్ళడం ఎలా అనిపిస్తుంది సార్, నక్సలైట్లు ఉండే దగ్గరికి?
ఆయన ఆయన డైరింగ్ డైరింగ్ అండ్ డాషింగ్ అండి. ఎక్కడికైనా వెళ్తాడు ఆయన. గిరిజన ప్రాంతాలకు కదా ఎక్కడికైనా వెళ్ళిపోతాడు.
రీసెంట్ గా వాళ్ళకి చెప్పులు పంపిణీ చేశారు, వాళ్ళకి రోడ్లు వేస్తామన్నారు, ఎలా అనిపిస్తుంది సార్ వాళ్ళకి మంచి చేయడం అనేది?
గిరిజన ప్రాంతాలన్నీ కూడా అభివృద్ధి చేయడానికి అతను బాగా కంకణం కట్టుకున్నట్టు కనిపిస్తుందండి. ఇతను అలా ఉంటే అన్ని కూడా బాగా అభివృద్ధి చెందుతాయి.
ఫైనల్ గా డిప్యూటీ సీఎం గారి గురించి ఒక మాటలో మీరు ఏం చెప్తారు సార్? అంటే ఇప్పుడున్న రాజకీయ పరిజ్ఞానం బట్టి, ముఖ్యంగా నాయకులు బట్టి డిప్యూటీ సీఎం గారి గురించి మీరు ఒక మాటలో ఏం చెప్తారు?
వన్ అండ్ ఓన్లీ నాయకుడు డిప్యూటీ సీఎం అంతే.
రైట్.